హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఐరన్ అధికంగా ఉండే గురుగాకుతో పుల్లగూర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఆకునంతా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా ఒక పాత్రలోనికి వాటర్ తీసుకొని అందులోనికి వేసుకోవాలి. ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే మట్టి అంతా పాత్ర అడుగుకు వెళ్తుంది. తర్వాత కడిగేసుకొని రంధ్రాల గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత ఈ ఆకునంతటిని ఒక కుక్కర్లోనికి వేసుకుంటున్నాను. నార్మల్గా పాత్రలో వేసుకొని అయినా కూడా ఉడికించుకోవచ్చు. ఇలా కుక్కర్లో వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని తగినంత వాటర్ పోసి ఒక్క విజిల్ పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఆకులో పసరు ఎక్కువగా ఉంటుంది, అది కాస్త పోతే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీన్ని ఒక రంధ్రాల గిన్నెలోనికి వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో రుచికి తగినన్న పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే రెండు టమోటాలు, కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను, లేదా పూర్తిగా టమోటా అయినా వేసుకోవచ్చు. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ గురుగాకును ఇందులోనికి వేసుకొని అంతా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులో పసుపు కొంచెం, అలాగే రుచికి తగినంత ఉప్పు ఆల్రెడీ వేసాం, చూసి వేసుకోవాలి. పచ్చి వేరుశెనగ గింజలు, ఈ పుల్లగూరలో పచ్చి వేరుశెనగ గింజలు కానీ లేదా అలసందలు, అనప గింజలు లాంటివి వేసుకుంటే పుల్లగూర టేస్ట్ చాలా బాగుంటుంది. తినేటప్పుడు ఈ గింజలు పంటి కింద పడుతూ ఉంటే కమ్మగా ఉంటాయి. ఈ ఆకును కొందరు గురుగాకని, కొందరు చేనాకు అని కూడా పిలుస్తారు. మేమైతే దీన్ని గురుగాకు అని పిలుస్తాము. ఇలా ఆకునంతా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ వంపకుండా ఆకు ఉడకడం కోసం మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే ఈ వేరుశెనగ గింజలు కూడా పచ్చివి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఎండు గింజలు అయితే నానబెట్టుకొని ఉడికించుకొని వేసుకోవాలి. తర్వాత దీనిని ఇలా పప్పు గుత్తితో ఇనుపుకోవాలి. ఇలా చూడండి, గింజలు మరీ నలిగిపోకుండా కాస్త కచ్చాపచ్చాగా ఉండేటట్లు ఇనుపుకుంటే తినేటప్పుడు బాగుంటాయి. తర్వాత దీన్ని ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తిరగవాత కావలసినంత ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ను కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఈ ఆకు పల్లెటూర్లలో ఎక్కువగా దొరుకుతుంది. ఈ సీజన్లో అయితే ఇంకా విరివిగా ఉంటుంది. ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల రక్తహీనత ఉన్నవాళ్ళు ఈ ఆకును బాగా తినచ్చు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తిరగవాతనంతటిని ఇలా పుల్లగూరలోనికి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పుల్లగూర త్రీ డేస్ అయినా కూడా పాడవదు, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Thank.